వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధిలో తెలుగుదేశం పార్టీ కీలక పాత్ర పోషించిందని, ఈ ప్రాజెక్టు టీడీపీకి చెందిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అనుమతులు ఇవ్వటం సంతోషంగా ఉందని వర్ధన్నపేట టీడీపీ ఇన్ఛార్జ్ చాడా మరియ సురేఖ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె శుక్రవారం వరంగల్ పట్టణంలో మీడియాతో మాట్లాడుతూ మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధి ఘనత తెలుగుదేశం పార్టీకి చెందుతుందని అన్నారు. రాష్ట్రంలో వైమానిక రవాణా విస్తరణకు నాటి టీడీపీ ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చింది. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టులను తమ కృషిగా ప్రచారం చేసుకుంటుందని విమర్శించారు. మామునూరు ఎయిర్పోర్టు పూర్తయితే వరంగల్, హన్మకొండ, ఖమ్మం తదితర ప్రాంతాలకు ప్రయోజనం కలుగుతుందని, దీనివల్ల వాణిజ్య పరిశ్రమల అభివృద్ధి గణనీయంగా పెరుగుతుందని ఆమె వివరించారు. అందుకే ఈ ప్రాజెక్టును వేగవంతంగా ముందుకు తీసుకెళ్లాలని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం రాబోతుందని తెలిపారు.
గురించే కదా. ఎయిర్పోర్టు రావడానికి ముఖ్య కారణము విషయం ఏంటంటే, మామునూరు ఎయిర్పోర్ట్ రావడం కారణము ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు మా తెలుగుదేశం పార్టీ ఎంపీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ సహకారంతో వరంగల్ జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుండి ఈ వరంగల్ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని నేను వర్ధన్నపేట నియోజకవర్గం ప్రజలకి, వరంగల్ జిల్లా ప్రజలకి తెలియపరుస్తున్నా. ఎవరికి వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున రామ్మోహన్ నాయుడు, చంద్రబాబు నాయుడు వాళ్ళు ఒప్పించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెచ్చిన ఈ ఎయిర్పోర్టు విషయాన్ని కాంగ్రెస్ వాళ్ళు తెచ్చిందని అని ప్రచారం చేసుకుంటారు. కానీ వాళ్లకు కొద్దిగా సిగ్గు శరం అన్నది ఉండాలి. కనీసానికి నిజంగా చెప్పాలంటే ఒక వ్యక్తి అంటాడు నాగరాజు వల్లనే వచ్చింది, ఎమ్మెల్యే నాగరాజు వల్ల వచ్చిందని. ఎమ్మెల్యే నాగరాజు గెలిచి 2 సంవత్సరాలు కావస్తుంది. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఎంతవరకు ఆయనే న్యాయం చేసిండని నేను అడుగుతున్నా. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారెంట్లను ముందుకొచ్చింది. ఇంతవరకు 6 గ్యారెంట్లలో ఎన్ని గ్యారెంట్లు అమలు పరిచిండ్లు అన్నది ఒకటి ప్రజలకు చెప్పాలి. తర్వాత రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి మనుగడ లేకుండా పోతుంది, ఇది మాత్రం పక్కా. తర్వాత విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరిగింది. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారిన వర్గాలకు అందరికీ న్యాయం జరిగింది కాబట్టి ఈరోజు జనాలు కూడా తెలుగుదేశం పార్టీ వస్తే బాగుంటుంది మళ్ళీ అనే ఎదురు చూస్తాను. తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్వ వైభవం తీసుకొస్తుందని, రాబోతుందని నేను ప్రజలకు చెప్తున్నా. మరొకసారి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ఎంపీ గిజ్జారపు రామ్మోహన్ నాయుడు, ఎర్రన్నాయుడు కొడుకు కేంద్ర మంత్రిగా ఉండి ఆయనే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆయనే తెప్పించిన ఈ ఎయిర్పోర్టు విషయం. ఆయన తెచ్చిందే ఎయిర్పోర్టు, ఎవ్వరు తేలేదు, ఎవరు తేలేదు, ఎవరు కూడా అట్లా చెప్పుకోవద్దు, చెప్పుకుంటే మాత్రం ఊరుకునేది లేదు. ప్రజలు తెలుసుకోవాలి, నిజానిజాలు అన్నది జనాలు గమనించుతారు. కానీ వాళ్ళు చెప్పుకున్నంత మాత్రాన కాదు, కనీసానికి వాళ్ళు ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని మాట్లాడాలి. ఎక్కడైతే ఏంది, ఎవరు చేస్తే ఏంది, మా పేరు చెప్పుకుంటామని చూడొద్దు అని నేను చెప్తున్నా.